శ్రీమన్మహాభారతము 168వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 131వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అడవిలో పాండవులు కౌరవులు వారి దగ్గరికి వచ్చినటువంటి కుక్కను, కుక్క ముఖము మీద ఉన్నటువంటి 7 బాణములను, ఆ బాణములను ప్రయోగించినటువంటి వాడిలో ఉండే నైపుణ్యాన్ని గుర్తించి అతడిని వెతుక్కుంటూ వెళ్ళి అతడిని చూసి అతడు ఏకలవ్యుడు అని గుర్తించలేక అడిగారందరూ, నువ్వెవరివి అని అడిగితే ఆ ఏకలవ్యుడు, నేను నిషాదరాజైనటువంటి హిరణ్యధనువుని కొడుకును, ద్రోణుడి యొక్క శిష్యుడిని అని చెప్పాడు. అది విన్న తర్వాత ఇక ఆ పాండవులు ఆ ఏకలవ్యుడిని గురించి యథార్థాన్ని తెలుసుకొని మళ్ళీ ద్రోణాచార్యుల వద్దకు వచ్చి అక్కడ జరిగినది జరిగినట్టుగా యథాతథంగా వివరించారు. ఆ క్రమములోనే అర్జునుడు మాత్రం ఆ ఏకలవ్యుడినే తలుచుకుంటూ తర్వాత ఏకాంతముగా ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి తనకు ఈ ఆచార్యులతో ఉండేటటువంటి చనువుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఆచార్య, ఒకనాడు మీరు నన్ను ప్రేమపూర్వకముగా కౌగిలించుకొని ఒక మాట అన్నారు. భవతోక్తో నమే శిష్యః త్వద్విశిష్టో భవిష్యతి. నా శిష్యులలో నిన్ను మించిపోగలిగినటువంటి వాడు ఎవడూ ఉండడు అర్జున అని మీరు నాతో అన్నారు. కానీ మీ శిష్యుడే నిషాదరాజకుమారుడైనటువంటి ఏకలవ్యుడు నన్ను లోకాన్నంతటిని కూడా మించిపోయినటువంటి వీరుడయ్యాడు. అది ఎట్లా కాగలిగాడు అని అర్జునుడు అడగ్గానే ద్రోణాచార్యుల వారు ఏకలవ్యుడి గురించి ఒక నిమిషం ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి సవ్యసాచినం ఆదాయ నైషాదిం ప్రతిజగ్మివాన్. అర్జునుడిని వెంట పెట్టుకొని ఏకలవ్యుని దగ్గరికి వెళ్ళాడు ఆచార్యుడు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దదర్శ మల దిగ్ధాంగం జటిలం చీరవాససం ఏకలవ్యం ధనుష్పాణిం అస్యంత మనిశంశరాన్.
మలిన శరీరముతో ఉన్నటువంటి, జడలు ధరించి ఉన్నటువంటి, నారబట్టలు కట్టుకొని ఉన్నటువంటి, విల్లు చేత పట్టుకొని బాణాలను విసురుతున్నటువంటి ఏకలవ్యుడిని చూశాడు ద్రోణాచార్యుడు. అట్లా ద్రోణాచార్యుల వారు ఏకలవ్యుడి దగ్గరికి వెడుతూ ఉంటే ఏకలవ్యుడు చూశాడు. ఆచార్యులను చూసి ఎదురుగా వెళ్ళి పాదాలు తాకి నేలకు తలను ఆనించి నమస్కరించాడు. ఆ తర్వాత యథావిధిగా ఆ ద్రోణాచార్యుల వారిని ఏకలవ్యుడు పూజించి, ఓ ఆచార్య, నేను నీ శిష్యుడిని అని చెప్పుకొని చేతులు జోడించి ఎదురుగా నిలబడ్డాడు. ఆ తర్వాత ద్రోణాచార్యుల వారు ఏకలవ్యునితో, ఓ వీరుడా, యది శిష్యోసి మే వీర వేతనం దీయతాం మమ, నువ్వే కనుక నాకు శిష్యుడివే అయితే నాకు గురుదక్షిణ ఇవ్వు అని అడిగాడు. ఆ మాట విని ఏకలవ్యుడు ఆనందంగా ఈ రకంగా అంటూ ఉన్నాడు, స్వామి, నేను మీకేమివ్వాలి, మీరు ఆదేశించండి, మీకు ఇవ్వకూడనిది అంటూ నా దగ్గర ఏమీ లేదు స్వామి అని అనగానే అప్పుడు ద్రోణాచార్యుడు తం అబ్రవీత్ త్వయాంగుష్ఠ దక్షిణో దీయతామితి, ఆ ఏకలవ్యుడి కుడి చేతి బొటనవ్రేలిని ఇవ్వమని ద్రోణాచార్యుల వారు అడిగారు. ద్రోణుని ఆ భయంకరమైనటువంటి మాటను విని, అయితే ఏకలవ్యుడు మాత్రము తన ప్రతిజ్ఞను నిలుపుకుంటూ, తనిచ్చినటువంటి మాటను నిలుపుకుంటూ ఏమాత్రము దిగాలు పడకుండా ప్రసన్నముఖముతో ఏమాత్రము ఆలోచించకుండా తం ప్రాదాత్ ద్రోణాయ అంగుష్ఠమాత్మనః, తన బొటన వ్రేలిని ద్రోణాచార్యుల వారికి ఇచ్చేశాడు ఆ ఏకలవ్యుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.